ఉత్తర కొరియాలో కఠిన చట్టాలు అమలులో ఉన్నాయి. ఫ్యాషన్ అంశంలో కూడా వాటిని పాటిస్తున్నారు. కాస్మెటిక్స్ యూజర్స్ ఫినాల్టీ విధిస్తున్నారు. ఎరుపు రంగు లిప్స్టిక్ పై ఉత్తర కొరియాలో తాజాగా నిషేధం విధించారు. నిజానికి ఎరుపు రంగుకు కమ్యూనిజంతో సంబంధం ఉన్న ఆ రంగు లిప్స్టిక్ ను North Korea బ్యాన్ చేయడం గమనార్హం. ఎక్కువగా మేకప్ వేసుకున్న వాళ్ళను నార్త్ కొరియన్లు పట్టించుకోరు. మేకప్ వేసుకోవడాన్ని పశ్చిమ దేశాల సంస్కృతిగా ఉత్తర కొరియన్లు భావిస్తారు. ఎరుపు రంగు లిప్స్టిక్ వేసుకున్న వాళ్ళు ఎక్కువ ఆకర్షణీయంగా కనిపిస్తారని వారు భావిస్తున్నారు. ఇది ప్రభుత్వ వైఖరికి విరుద్ధమైన అభిప్రాయాలని వ్యక్తమవుతున్నాయి. అయితే మహిళలు సాదా సీదాగా ఉండాలన్న ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకమనే నినాదాన్ని పాటిస్తున్నారు. అందుకే అక్కడి చట్టాల ప్రకారం మహిళలు అతి తక్కువ స్థాయిలో మేకప్ ధరించాల్సి ఉంటుంది. రెడ్ లిప్స్టిక్ ఒక్కటే కాదు, వ్యక్తిగతంగా అందంగా కనిపించాలన్న అంశాలపై ఉత్తర కొరియాలో అనేక ఆంక్షలున్నాయి. ఇటీవల కాలంలో కిమ్ జాంగ్ ఉన్ సర్కారు అనేక కాస్మెటిక్ వస్తువులను బ్యాన్ చేసింది. మహిళలు స్కిన్నీ బ్లూ జీన్స్ వేసుకోరాదు. Body piercing, hair styles, mullets, పొడవైన కురులు కూడా ఉండరాదు. కేవలం సర్కారు అనుమతిచ్చిన హెయిర్ స్టైల్స్లో మాత్రమే మహిళలు, పురుషులు కనిపించాల్సి ఉంటుంది. కొన్ని సిద్ధాంతపరమైన ఆంక్షలు కూడా నార్త్ కొరియాలో ఉన్నాయి. బ్లాక్ ట్రెంచ్ కోట్లను ధరించరాదు. ఎందుకంటే కిమ్ వేసుకున్న స్టైల్ డ్రెస్లను మరొకరు వేసుకోరాదు. తనను ఎవరు కాపీ కొట్టరాదన్న అభిప్రాయాన్ని కిమ్ వ్యక్తం చేస్తారు. ఫ్యాషన్ విషయంలో ఎవరు ఎలా ఉంటున్నారో పర్యవేక్షించేందుకు ప్రత్యేక పోలీసు బృందాలు నిఘా పాటిస్తుంటాయి. ఒకవేళ ప్రజలు ఎవరైనా ఆ ఆంక్షలను ఉల్లంఘిస్తే తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆడవాళ్లు బ్లూ జీన్స్ వేసుకుంటే వాళ్లకు శిక్ష తప్పదు. కొన్ని సందర్భాల్లో ఫైన్ వేస్తారు. కొన్ని సందర్భాల్లో వాళ్ళ దుస్తుల్ని చింపేస్తారు. దీనివల్ల వాళ్ళు మరోసారి ఆ డ్రెస్సు వేసుకోకూడదన్న అభిప్రాయం ఉంటుంది.